త్వరలోనే మంచి రోజులు రానున్నాయని మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు అన్నారు సనాతన నియోజకవర్గ పార్టీలోని బంజలాల్పేట డివిజన్ లో హమాలీ బస్సులో మాజీ మంత్రి సనాతనగారి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో బోడ్రాయ్ పండుగను బస్తీ వాసులు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి మంత్రులు కేటీఆర్ హరీష్ రావులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు బోడ్రాయ్ పండుగకు వచ్చిన కేటీఆర్ హరీష్ రావు తలసాని శ్రీనివాస్ యాదవ్లకు హమాలీ బస్తి వాసులు బీఆర్ఎస్ పార్టీ నాయకులు బాణసంచ కాల్చి డప్పు చప్పుళ్ళు పోతురాజుల నృత్యాలు బోనాలతో ఘన స్వాగతం పలికారు అనంతరం బోడ్రాయ్ కి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ పల్లెటూర్లలో మాత్రమే నిర్వహించే బోడ్రాయ్ పండుగను హమాలి వస్తలో ఘనంగా నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు ప్రజలు అంత సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు ఒక సన నగర్ నియోజకవర్గంలోనే కాకుండా హైదరాబాద్ లో ఎక్కడ ఎవరికి ఏ కష్టం వచ్చినా అండగా నిలిచే గొప్ప నాయకుడు తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు ఈ కార్యక్రమంలో సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తలసాని సాయి కిరణ్ యాదవ్ పద్మరావు నగర్ ఇన్ఛార్జ్ గుర్రం పవన్ కుమార్ గౌడ్ కార్పొరేటర్లు హేమలత టి మహేశ్వరి సునీత డిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు వెంకటేశన్ రాజు కోలన్ బాల్రెడ్డి శ్రీనివాస్ గౌడ్ నియోజకవర్గ పరిధిలోని వివిధ డివిజన్లకు చెందిన పలువురు నాయకులు బస్తివాసులు సత్యనారాయణ సుభాష్ యాదగిరి రవి కుషాల్ వెంకటేష్ సంపత్ తదితరులు పాల్గొన్నారు అందరూ వచ్చిందా ఎందుకంటే బొడ్డ్రై పడే జరుగుతుంది కదా బాగున్న అమలు ఇప్పటి వాళ్ళందరూ మన కేటీఆర్ గారు వచ్చింది సరే మీకు కూడా పూజలు పొద్దున్నీ పోలాలు అయినాయి పూజలు అయినాయి కూడా టైం అవుతుంది కాబట్టి మీ టైం ఎక్కువ తీసుకోకుండా మీ అందరికి మరోసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ గౌరవ మాజీ మంత్రి వర్యులు అడిషనల్ మాట్లాడవలసిందిగా కోరుతాం అమాని పట్టి అక్కా అన్నదంగులందరికీ కూడా ఈ బొడ్రాయి పండుగ సందర్భంగా మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను జనరల్ గా అమ్మవారిని బొడ్రాయి పండుగ చేస్తే అంత మంచి జరుగుతుంది శాంతిాలని ప్రజలందరూ ఆయుధ ఆరోగ్యంతో ఉండాలని మన కోరికలన్నీ నెరవేరాలని ఈ బొడ్రాయి పండుగ చేస్తూ ఉంటాం గ్రామాల్లో ఎంత బాగా చేస్తుంటారు బొడ్రాయి పండుగ ఊర్ల ఊరు ఊరంతా కులాలకు మరికి కూడా ఈ బొడ్రాయి పండుగ సందర్భంగా మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం జనరల్ గా అమ్మవారిని బొడ్రాయి పండుగ చేస్తే అంత మంచి జరుగుతుంది శాంతి చేయాలని ప్రజలందరూ ఆయుధ ఆరోగ్యంతో ఉండాలని మన కోరికలన్నీ నెరవేరాలని ఈ బొడ్రాయి పండుగ చేస్తూ ఉంటాం గ్రామాల్లో ఎంత బాగా చేస్తుంటారు బొడ్రాయి పండుగ ఊర్లన్న ఊరు ఊరంతా కులాలకు మతాలకు అతీతంగా అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు ఊరంతా కలిసి బొండ్రాయి పండుగ చేస్తుంటారు ఇలా సాంప్రదాయాన్ని మన బన్సీలాల్పేట డివిజన్ లో అమాలి బస్తీలో మీరు కూడా ఇంకా చక్కగా చేయడం చాలా చాలా కూడా కష్టం రాష్ట్రంలో ఏమైందో తెలుసు మనకు కూడా ఒక శని పట్టింది ఏం శని పట్టింది కావాలని మళ్ళీ పాత రోజులు రావాలి మంచి రోజులు రావాలని అమ్మవారిని ప్రార్థిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు మరి ఇప్పుడు గౌరవనీయులు మన యువ నాయకులు భారతీయ రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి గౌరవ తారక రామారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతారు స్వాగతం చెప్పిన మా తమ్ముళ్లకు అలాగే బోనాలు ఎత్తి కష్టపడి వాళ్ళు నూకంగా వీళ్ళు నూకంగా తట్టుకొని నిలబడ్డ మా ఆడబిడ్డలకు మూడవసారి మరి పల్లెటూళ్ళలో చూస్తాం గుడరాయి పండుగ కానీ ఇలా హమాలి బస్తీలో సరత్ నగర్ లో సికింద్రాబాద్ లో ఇంత జోర్దారుగా మా సీనియర్ ఏదైతే పండుగ పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు మీ అందరితో నా ప్రార్థన ఒకటే మరి ఇవాళ పండుగ రోజు పండుగ అంటే ఇవాళ మొత్తం కుటుంబం అంతా ఇవాళ బ్రహ్మాండంగా అందరు మహిళలందరి నుంచి సింగారించుకొని సగం కొత్త చీర కట్టుకొని చాలా చక్కగా తయారై పిల్లలు కూడా వచ్చారు చాలా సంతోషం ఒక్కటే ఒక్క మాట మీకు తెలుసు మనకు రెండేళ్ళ మన ప్రభుత్వం పోయి అయినప్పటికీ ఏ కష్టం వచ్చినా ఏ తక్లీఫ్ వచ్చినా మీ అండగా నిలబడింది ఎవరు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు హైదరాబాద్ లో ఒక సనత్ నగర్ లో కాదు హైదరాబాద్ లో సికింద్రాబాద్ లో ఎవరికి కష్టం వచ్చినా అండగా నిలబడి నాయకుడు అట్లాంటి నాయకుడు నాయకత్వంలో తప్పకుండా గత పది సంవత్సరాలు ఇట్లా బ్రహ్మాండంగా మనం హైదరాబాద్ మంచి రోజులు తొందరలే వస్తాయి కానీ మంచి రోజులు నాకు తెలిసి తొందరగా వస్తాం ఒక తడికిం ఉంది ఒక ఉపాయం ఆ ఉపాయం ఏమిటి అంటే ఏమిటిది ఎప్పుడు ఎప్పుడు ఓట్లు ఎప్పుడున్నాయి నవంబర్ పదకొండు జుబ్లీస్ లో ఎలక్షన్ ఉంది ఎక్కనా పుట్టాలు ఎవరన్నా ఒక ఫోన్ కొట్టి అక్కడ దాకా అక్కడ ఇక్కడ బటన్ వస్తే అక్కడ లైట్ కలిగాలి బస్సులో మీరు కట్ చేస్తే బూక బూట అక్కడ వెళ్ళగాలి వెళ్తుందా చుట్టాలు దోస్తులు అందరికీ ఎప్పుడు ఏ గుర్తు చేయాలి కేసు పెడితే మీద పెట్ట